సమస్యలు పోరాటాలు, సమస్యలు పోరాటాలు లేని జీవితానికి అందం ఎక్కడా? కొన్ని వేల మార్లు విఫలమైన మరొక్క మారు ప్రయత్నించు, విజయం మీదే అంటూ మీ ముందుకొచ్చిన ఈ మిత్రుడు మీ మిత్రుడు రాజేష్. నెట్వర్క్ మార్కెటింగ్ బంధువులందరికీ స్వాగతం, సుస్వాగతం. నెట్వర్క్ మార్కెటింగ్ లీడర్స్కి, నెట్వర్క్ మార్కెటింగ్ శ్రేయోభిలాషులకి, నెట్వర్క్ మార్కెటింగ్లో పనిచేస్తున్న ప్రతి ఒక్కరికి ఒక అద్భుతమైన శుభవార్త. ఈ సోమవారం అనగా 22 తారీఖు రాత్రి 8 గంటలకి the power of network marketing, the power of network marketing అనే బర్నింగ్ topic పైన మనం అద్భుతంగా క్లారిటీగా live session నిర్వహిస్తున్నాం. మరి ఈ యొక్క సెషన్లో 4 ప్రధాన అంశాలు మనం కవర్ చేస్తున్నాం. ఒకటి, what is network marketing, network marketing అంటే ఏమిటి? రెండు, why is network marketing, network marketing ఎందుకు చెయ్యాలి, ఎందుకు చేస్తున్నాం? మూడోది, where is network marketing, అంటే నెట్వర్క్ మార్కెటింగ్ అనేది మన ఇండియాలో, ఈ సృష్టిలో ప్రతి చోట ఎలా పనిచేస్తుంది? లాస్ట్ నాలుగోది, what is the future of network marketing, అసలు నెట్వర్క్ మార్కెటింగ్కి ఫ్యూచర్ ఉందా, ఉంటే ఏ విధంగా ఉంది? ఈ 4 ప్రధాన అంశాలపైన ప్రాక్టికల్ live session కాబట్టి ఆసక్తి కలిగిన ప్రతి హృదయాన్ని నేను ఆహ్వానిస్తున్నాను. ఇది open discussion for all companies కాబట్టి మీరు మీ టీము వారందరికీ తెలియచేసి ఈ యొక్క అప్డేట్ కోసం, ఈ Zoom link కోసం మన అఫీషియల్ టెలిగ్రామ్ గ్రూప్లో వెంటనే మీరు జాయిన్ అయి ఉండండి. మీకు తెలిసిన అందరూ లీడర్స్కి ఈ విషయాన్ని షేర్ చేసి వారికి కూడా ఈ ఫలితం అందేలా మీ వంతు సహాయం చేస్తారని ఆశిస్తూ, ఈ ట్రైనింగ్కి భయపడకండి, ఎలాంటి ఫీ లేదు, ఉచితంగా ఇస్తున్నాం, మిస్ అవ్వకండి. నిజాయితీగా ఒక నిజమైన కంపెనీలో నిజంగా నిలబడాలనుకుంటున్న ప్రతి ఒక్కరిని ఆహ్వానిస్తున్నాం. ఇందులో లిమిటెడ్ సీట్సే ఉంటాయి కాబట్టి, లాక్ అవుతాయి కాబట్టి, ఫస్ట్ కమ్ ఫస్ట్ సర్వ్ కాబట్టి అందులో అసోసియేట్ అయి ఉండి సిద్ధంగా ఉంటారని అందరికీ నా యొక్క విన్నపం. ఇకపై నెట్వర్క్ మార్కెటింగ్లో మనం ఎందుకు నిలబడమో చూద్దాం. All the very best. కుమ్మేసేయండి లీడర్స్.